హలో హాయ్ అండి. ఈరోజు అయితే నేను అజియోలో షాపింగ్ చేశాను అనమాట. ఆర్డర్ పెట్టినవన్నీ వచ్చేసినాయి. మా హస్బెండ్ కోసం అయితే టీషర్ట్స్ అయితే పెట్టాను. తనైతే ఎక్కువ టీషర్ట్సే వాడతాడు. పైగా తన కోసం తను ఎప్పుడు షాపింగే చేసుకోడనమాట. అందుకోసం అని చెప్పేసి నేనే ఎప్పుడైనా ఒకసారి అట్లా పెడతా ఉంటాను ఆర్డరు. ఇప్పుడైతే తన కోసము ఒక మూడు టీషర్ట్స్ అయితే పెట్టాను అనమాట. అవే ఇవి. క్వాలిటీ అదంతా అయితే చాలా బాగుంది. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. క్వాలిటీ చాలా బాగుంది, సైజు అదంతా కరెక్ట్గా వచ్చిందనమాట. కొన్ని కొన్ని వాటిల్లో అయితే సైజ్ కరెక్ట్గా రావు. నాకైతే అజియోలో క్వాలిటీ అదంతా బాగా నచ్చుతుంది. ఎప్పుడు ఎప్పుడు ఆర్డర్ పెట్టినా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే మంచిగానే వస్తాయి అన్నమాట. అందుకోసమే నేను ఎక్కువ అయితే అజియోలోనే షాపింగ్ అయితే చేస్తాను. ఇక ఈరోజు అయితే నాకు పూజ గది క్లీనింగ్ అయితే ఉంది. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. ఒక వన్ వీక్ నుంచి అయితే పూజ గది క్లీన్ చేద్దాం అనుకుంటూ కుదరట్లేదనమాట ఇంట్లో పనితోటి, అందువల్ల చేయలేకపోయాను. దానికోసం అని చెప్పేసి ఈరోజు ఏమైనా చేయాలి అని చెప్పి ఇంకా కూర్చున్నాను అనమాట. పొద్దున్నే వంట పని అంతా చేసుకున్నాక కిచెన్ అదంతా అయిపోయిన తర్వాత అయితే మా బాబుకి టీవీ పెట్టించేసి నేనైతే ఇంక ఇక్కడ కూర్చున్నాను. అంతా క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి టైల్స్ అదంతా కూడా క్లీన్ చేయాలన్నమాట. ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ అయిపోయిందనమాట టైల్స్ అంతా క్లీన్ చేసి. పూజ గదిలో డైలీ దీపం పెట్టే వాళ్ళ ఇంట్లో ఈ పొగ అదంతా ఉంటుంది కదా అతుక్కొని, టైల్స్కి అంతా క్లీన్ చేయకపోతే ఇంకా నల్లగా అయిపోతుంది. చూడ్డానికైతే టైల్స్ మీద ఏం పొగ అదంతా అతుక్కున్నట్టయితే కనిపించట్లేదు, కానీ తుడిచేటప్పుడైతే బాగా తెలుస్తుందన్నమాట. క్లాత్కి అంతా నల్లగా అట్లంతా వచ్చేస్తూ ఉంది. ఇంకా పటాలు అది కూడా క్లీన్ చేసి నేను ఆల్మోస్ట్ ఒక one month one and half month అయిపోయింది. ఇప్పుడు క్లీన్ చేద్దామన్నా అసలు కుదరనే కుదరట్లేదు. అందుకనే ఈరోజు ఖచ్చితంగా క్లీన్ చేద్దామని చెప్పేసి చే కూర్చున్నాను. సగం అయితే క్లీన్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడే క్లీన్ చేయాలన్నమాట. ఎందుకంటే కొంచెం బాబుని చూస్తూ ఉంటాడు కదా, లేదంటే వాడు చేసుకొని ఇవ్వడు. దానివల్ల అట్లా రోజు రోజు డిలే అయిపోతుందన్నమాట. నాకు కుదిరినప్పుడు చేద్దామా అంటే ఆ రోజు ఖచ్చితంగా మంగళవారమో శుక్రవారమో ఆదివారమో వస్తుందన్నమాట. ఎలాగైనా మా మంగళవారం శుక్రవారం చేయము, ఆదివారం అంటే ఇంకా నాన్ వెజ్తోనే సరిపోతుంది ఇంట్లో. దానివల్ల అసలుకి ఎప్పుడు లేనంత లేట్ అయిపోయింది ఈసారి పూజ గది క్లీన్ చేయపో చేయటం అయితే. మొత్తానికైతే ఈరోజు పూజ గది అయితే క్లీన్ అయిపోయింది.
కిచెన్లో వెండి సామాను అదంతా ఉంటుంది కదా దేవుడి దగ్గర, అదైతే ఎంత నల్లగా పోయిందంటే అసలు చాలా నల్లగా పోయిందనమాట. మామూలుగా వన్ వీక్ క్లీన్ చేయకపోతేనే అవి ఇంకా చాలా నల్లగా అయిపోతాయి. అలాంటిది ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోయిందనమాట ఇంట్లో దీపం పెట్టేసి క్లీన్ చేయక ఏదో ఒక పని వల్ల లేట్ అయిపోయి అసలుకి ఈసారి ఎప్పుడూ చేయలేదనమాట ఇన్ని రోజులు దీపం పెట్టకుండా. ఈరోజైతే వెండి సామాను అవన్నీ క్లీన్ చేయాలి, చాలా టైమే పడుతుంది అనమాట అవన్నీ క్లీన్ చేయాలని చెప్పి అంటే. అంతేకాకుండా ఇప్పుడైతే ఈ పని అయిపోయినాక మా వాడిని అయితే పడుకొని పెట్టాలి. టెన్ అయిందంటే చాలు వాడికి ఇంకా నిద్ర వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా టైంకి నిద్ర టైంకి బాగా ఏడ్చి గోల పెడతాడు. ఇంకా దానివల్ల ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పని అయితే ఫినిష్ చేసుకోవాలి నేను, లేదంటే వాడు ఇంకా అసలు చేసుకొనియడు. ఒక పక్క పాలైతే పొయ్యి మీద పెట్టేసి వచ్చి నేనైతే ఈ పని చేసుకుంటున్నాను. ఇదిగో ఇలా మధ్య మధ్యలో అయితే వాడు వచ్చి ఏదో ఒకటి డిస్టర్బ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇంకా ఈరోజు సాయంత్రం అయితే కొంచెం బయటికి వెళ్ళే పని కూడా ఒకటి ఉందన్నమాట. స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ ఒకటి ఇచ్చారనమాట పాపకి. దానికైతే వన్ వీక్ టైం ఇచ్చారు, అదైతే ఇప్పుడు చేయాలన్నమాట. నేనైతే చేయలేదన్నమాట ఇన్ని రోజులు, మా హస్బెండ్ తీసుకొస్తే చేద్దాంలే అని చూస్తూ ఉన్నాను. తనకేమో కుదరట్లేదు తీసుకురావడానికి దానికి సంబంధించినవన్నీ. ఇంక ఈరోజు అయితే నేను వెళ్ళి తీసుకొని వచ్చి అదైతే ఫినిష్ చేయాలన్నమాట. టీచర్స్ ఏమో ఫోన్ చేశారు నిన్న, తీసుకొచ్చి మేడం పంపించండి అని చెప్పేసి, దానికని ఇంకా అవి తీసుకొచ్చి ప్రిపేర్ అయితే చేయాలి. ఈరోజు అయితే ఇంక ఈ పనితోనే సరిపోతుంది. పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ ఏమో కానీ వాళ్ళు చేస్తారో లేదో కానీ పేరెంట్స్కే పని ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఏం తెలుస్తుంది వాళ్ళకి చేయాలని, మనమే చేయాలి కాబట్టి ఇక తప్పదు, ఇవన్నీ చేయాల్సిందే. ఎవరికైనా నా వీడియోస్ కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Thank you.